హాయ్ అండి, welcome to భావం రెసిపీస్. ఇవాళ రెసిపీ kakarakaya karam podi అండి. కాకరకాయలని పై పొట్టు తీసుకుని ఇలాగ పలచగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాంటి ఒక గిన్నె తీసుకుని అందులో వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొంచెం పసుపు, బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. గంట వరకు నానబెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని పిండుకోవాలండి. పిండుకుంటే వాటర్ ఇలా సపరేట్ అయిపోతుంది. కాకరకాయలు ఇలా వస్తాయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయ ముక్కలను వేసుకోవాలండి. కాకరకాయలు ఎర్రగా వేగాలండి. ఇలా ఎర్రగా వేగాలండి. ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాం. కాకరకాయ వేపుకున్న ఆయిల్లోనే రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి, రెండు స్పూన్లు మినపప్పు, కొంచెం మెంతులు, ధనియాలు, కొంచెం జీలకర్ర. ఇవి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. పప్పులన్నీ కొంచెం ఎర్రగా వేగేటప్పుడే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారా, పప్పులన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. పప్పులన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. కారం వేసుకోవాలండి టూ స్పూన్స్. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. పప్పులు ఇలా నలిగిన తర్వాత ఎల్లుల్లిపాయ వేసుకోవాలండి. తొక్కతో పాటు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా నలగాలండి. ఇప్పుడు ఇందులో కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. కాకరకాయ వేసాక ఎక్కువ నలుపు ఎక్కువ మెత్తగా రాకూడదండి, కచ్చాపచ్చాగా ఆడితే సరిపోద్ది. రెడీ అయిపోయిందండి kakarakaya karam. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇది ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారం పొడి. ఒకసారి ట్రై చేయండి. ఇలా గాజు సీసాలో వేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.